Hi hello welcome back to Shivaansh collections. So ముందుగా మనం ఈరోజు కలెక్షన్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ట్యాప్ చేసుకోండి రెగ్యులర్ అప్డేట్స్ కోసం. సో ఇవాళ వీడియో వచ్చేసి మళ్ళీ పట్టు శారీ కలెక్షన్ తోటి అయితే వచ్చేసిన. ఈ మధ్య ఎక్కువగా పట్టు శారీస్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా. సో అందరూ హై కాస్ట్లో ఎక్కువ కాస్ట్ పెట్టి పట్టు శారీస్ కొనాలంటే అందరికీ కష్టం కదా. సో అందరికీ అందుబాటులో ఉండేటట్టు రీజనబుల్ రేట్స్తో మంచి క్వాలిటీ అండ్ మంచి ఫినిషింగ్ మంచి మోడల్స్తో అయితే మేము ముందుకు వచ్చేసిన. ఇవి వచ్చేసి మనకు సెమీ సిల్క్ పట్టు శారీస్ అనమాట. యాక్చువల్గా ఒరిజినల్ పట్టు అయితే మనకి minimum ten to twelve thousand fifteen thousand ఆ రేంజ్లో ఉంటాయి ఈ శారీస్. కానీ ఇది సెమీ సిల్క్ శారీస్, సేమ్ పట్టు శారీస్ రెప్లికా. సో ఇందులో వచ్చేసి మనకు కొన్ని సెల్ఫ్ కలర్లో వచ్చేసినాయి అండ్ కొన్ని కాంట్రాస్ట్ కలర్లో వచ్చేసినాయి. సో ఇది చూడండి ఎంత బాగుంది శారీ, అసలు చాలా అంటే చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తోటి వచ్చింది. అండ్ అన్ని శారీస్ మనకు వీవింగ్లోనే వస్తాయి. ఎక్కువ శాతం అయితే మనకి ఇవాళ ఉన్న శారీస్ ఈ ఈ వీడియోలో పర్టికులర్గా ఉన్న శారీస్ అయితే చెక్స్ ప్యాటర్న్లో వచ్చేసినాయి. అండ్ ఇది self colour orange trending colour కదా, సూపర్ అంటే సూపర్ అల్టిమేట్గా ఉంది ఇదైతే, చాలా అంటే చాలా బాగుంది. అండ్ కాస్ట్ కూడా ఈ శారీ వచ్చేసి just two thousand five hundred అనమాట. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి అయితే మనకి శారీ వచ్చేస్తుంది. సో ఒక్కొక్క శారీ ఒక్కొక్క కాస్ట్లో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఏ శారీ అయినా నచ్చి కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి. మీకు ప్రైస్ డీటెయిల్స్, శారీ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేస్తాను. సో చాలా అంటే చాలా బాగున్నాయి. కొన్ని checks pattern sari body part with buttis, కొన్ని జాల్ వర్క్లో వచ్చేసినాయి, కొన్ని మనకు క్రీపర్ ఫుల్ ఓవరాల్గా ఆల్ ఓవర్ డిజైన్స్తో వచ్చేసినాయి. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క ఒక్కదాని మించి ఒక్కొక్క శారీస్ ఉన్నాయన్నమాట. అన్ని శారీస్ మనకు just three thousand three thousand five hundred బిలోలోనే ఉన్నాయి. సో మీకు ఏది కావాలనుకుంటే అది మీరు వాట్సాప్కి మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ అయితే తీసుకోవచ్చు. సో చాలా అంటే చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. బ్రైడల్కైనా ఎవరికైనా మంచిగా సూట్ అయ్యే శారీస్ అనమాట. And trending colour combinations. ఈ శారీ అయితే మనకు మంచి కలనేత షేడ్లో వచ్చింది, గ్రీన్ విత్ పర్పుల్ షేడ్. చాలా అంటే చాలా బాగుంది శారీ, మంచి ట్రెండింగ్ కలర్. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు రస్ట్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా. సో రస్ట్లో కూడా చాలా షేడ్స్లో మనకు శారీస్ అయితే వచ్చేసినాయి. సో మిస్ చేసుకోకండి, ఖచ్చితంగా ఈ ఆఫర్ని అయితే గ్రాబ్ చేసుకోండి. అండ్ రోజు ఇలాంటి కొత్త కొత్త కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాను. So keep following our channel.